హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. మరొకసారి ప్రశస్తమైన దేవుని వాక్యాన్ని మీ మధ్యకి తీసుకురావడానికి దేవుడు ఇచ్చిన గొప్ప అవకాశానికి వందనాలు చెల్లిస్తున్నాను. అందరు బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని అనుదినం మీకోసం మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. అలాగే అనేక మంది మీ యొక్క ప్రార్థన అవసరతలు మీరు మాకు తెలియచేస్తున్నందుకు వందనాలు. అలాగే అనేక మంది సాక్ష్యం ఇస్తున్నారు, అన్న మీరు ప్రార్థన చేశాక మా కుటుంబం బాగుంది, ఆరోగ్యం బాగుంది, అనేక సైతాన్ శక్తుల చేత మేము విడుదల పొందాము అని అనేక మంది సాక్ష్యం ఇస్తుంటే ప్రభుని మేము ఎంతగానో స్తుతిస్తుంటున్నాం. కాబట్టి వాక్యం ద్వారా కూడా చాలామంది బలపడుతున్నందుకు వందనాలు చెల్లిస్తుంటున్నాం. అలాగే ఈ యొక్క కార్యక్రమం నిజంగా మీకు దేవునికరంగా ఉన్నట్లయితే అనేక మందికి తెలియచేయండి, అనేక మందికి షేర్ చేయండి. తద్వారా వారు కూడా ఆత్మీయ దీవెనలు ఆశీర్వాదాలు పొందుకుంటారు. వాక్యంలోకి వెళ్ళకముందు ప్రభు సహాయం కొరకు చిన్న ప్రార్థన చేసుకుందాం. మీరున్న చోట మోకరించండి, కళ్ళు మూసుకునండి, కలిసి ప్రార్థన చేద్దాం. తద్వారా దేవుడు మనతో మాట్లాడడానికి సిద్ధంగా ఉంటున్నాడు. ప్రేమ నమ్మకం గల ప్రియ పరలోకపు తండ్రి, నీకే వందనాలు చెల్లిస్తున్నాం. ధ్యానించే వాక్యం నాకు మాకు అంగీకారయోగ్యంగా మీరు ఉంచండి తండ్రి. మా హృదయాలు మీరు దున్నండి, స్పష్టమైన మాటలు మీరు మాకు అందించండి. నేను కాదు దేవా, మీరే మాట్లాడుతురమని, నీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటురమని పరిశుద్ధాత్మ శక్తితో నన్ను నింపి నా బ్రతుకును మీరు, మా బ్రతుకును కూడా మీరు మార్చి అద్భుతకరంగా మీరు నాతో మాతో మీరు మాట్లాడుతురమని యేసు అతి పరిశుద్ధ నామమున ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ఒకసారి ఒక తండ్రి కొడుకు ఇద్దరు కలిసి ఒక సంతకి వెళ్ళారంట. సంతకి వెళ్ళినప్పుడు అక్కడ అనేక జంతువులు, పక్షులు, అలాగే రకరకాల వస్తువులు అమ్మబడుతున్నప్పుడు అక్కడ ఒక అబ్బాయి, ఒక ఒక పది సంవత్సరాల ఒక అబ్బాయి ఒక తాడుకు కట్టబడి ఒక స్తంభాన్ని కట్టేస్తున్నారంట. అతని మెడలో రేట్ వేసిందంట, రెండు రెండు లక్షలు అని ఒక రేట్ వేసి ఆ బోర్డు వేసి ఆ అబ్బాయికి తగిలించి పెట్టారంట. అయితే ఈ చిన్న పిల్లోడు అతన్ని నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు ఈ అబ్బాయి చిన్న పిల్లోడి దృష్టి ఆ రెండు లక్షలు అనే ఒక అబ్బాయి మీద పడిందంట. అయితే ఆ అబ్బాయి ఆ బజార్లో ఏం కొనుక్కోకుండా ఇంటికి వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళిపోయాక వాళ్ళ నాన్నను వచ్చి అడిగాడంట, నాన్న నాకు ఒక కోరిక ఉంది, తీరుస్తావా అంటే, చెప్పు నాన్న నీకేం కావాలో చెప్పు, నీకు అది కొనుక్కొని తీసుకొని వస్తానంటే. ఇంకా అప్పుడు ఆ అబ్బాయి అడిగాడంట, నాన్న ఇందాక మనం బజార్కి వెళ్ళాం కదా, నాకు అక్కడ ఒక అన్న చూశాను, అన్నకి మెడపైన రెండు లక్షలు అని రాసుంది కదా, నాకు అతను కావాలి అన్నప్పుడు నాన్న ఆశ్చర్యపోయాడంట. సరే అని చెప్పేసి ఉదయాన్నే లేచేసి తిరిగి తండ్రి కొడుకులు ఇద్దరు కూడా బజార్కి వెళ్ళారంట. అక్కడ కట్టబడి ఉన్న ఆ యొక్క బానిస అబ్బాయిని, ఆ పని అబ్బాయిని చూసి రెండు లక్షలు ఆ యజమాని కట్టేసి ఆ అబ్బాయిని కొనుక్కొని తండ్రి కొడుకులు ఇద్దరింటికి వచ్చారట. తండ్రి ఆశ్చర్యపోతున్నాడట, వీడిని ఏం చేస్తాడు వీడు మావాడు, ఎందుకు వీడిని కొనుక్కున్నాడు? బజార్లో ఎన్నో బొమ్మలు ఉన్నాయి, ఎన్నో కార్లు ఉన్నాయి, విమానాలు ఉన్నాయి, చిన్న చిన్నవి ఆట వస్తువులు ఉన్నాయి, తినుబండారాలు ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి. కానీ అవేవి కొనుక్కోకుండా ఇంత ఖర్చు పెట్టి వీడెందుకు ఈ యొక్క పని బాబుని పని అబ్బాయిని కొనుక్కున్నాడు అని చెప్పేసి ఎంతో ఆశ్చర్యంగా నాన్న వస్తున్నాడంట. ఇంటికి వచ్చేసారు. ఇంటికి వచ్చేసాక ఇప్పుడు కొడుకు అంటున్నాడు, నాన్న ఇప్పుడు ఈ అన్నను మనం వదిలేద్దాం అన్నాడంట. తండ్రి షాక్ అయిపోయాడంట. రే, మనం రెండు లక్షలు పెట్టి కొనుక్కుంది ఎందుకు? మనం ఇతన్ని ఏదో ఒక విధంగా వాడుకోవాలి, అలాగ వదిలేదు నాన్న అంటే, లేదు నాన్న, నేను అన్నను కొనుక్కుంది ఎందుకు అనుకుంటున్నావు రెండు లక్షలు పెట్టి అన్నను విడుదల చేయడానికే అంటే. ఎందుకు అంటే ఇంకా అన్నను అక్కడ అలాగా వేలాడదీసి ఒక ఆట వస్తువుగా అమ్ముతుంటే నాకు చాలా బాధేసింది నాన్న. కాబట్టి అన్న స్వేచ్ఛగా తిరగాలనుకుంటున్నాను, అన్న హ్యాపీగా ఉండాలనుకుంటున్నాను, అన్న చక్కగా బయట ఫ్రీగా ఫ్రీడంతో తిరగాలని ఆశించాను, అందుకే ఎంత ఖర్చు అయినా పర్లేదు అని నిన్ను అడగాలనుకున్నాను, అందుకే నేను ఈ అన్నను కొనుక్కున్నాను, కాబట్టి మనం ఈ అన్నను విడుదల చేద్దాం నాన్న అంటే ఇంకా తండ్రి ఎంతగానో ఆలోచించి కొడుకు యొక్క మనసుని అర్థం చేసుకొని ఆ బానిస అబ్బాయిని ఇంట్లోంచి పంపించేస్తారంట. ఎందుకు మీకు కథ చెప్పానంటే ఇంకా యేసుక్రీస్తు వారు కూడా సేమ్ నీ విషయం నా విషయం అలాగా చేశాడు. ఒకప్పుడు మన బ్రతుకంతా కూడా బానిస బ్రతుకు, పాపానికి అమ్మబడ్డాం, పాపానికి బానిసగా మారాం, చేయకూడని వాటిని చేశాం, చేయవలసిన వాటిని చేయకుండా ఉన్నాం. ఎంతగానో దౌర్భాగ్యమైన జీవితం జీవిస్తూ ప్రభువును దుఃఖపరుస్తూ జీవితం యొక్క పరమార్థాన్ని మర్చిపోయి ఎన్నో వ్యర్థమైన ఆలోచనలతో తలంపులతో నిండిపోయి పాపిష్టి జీవితం జీవిస్తూ ఎంతో నీచమైన బ్రతుకును బ్రతుకుతూ మనం ఎంతగానో దేవునికి ఆయాసపడుతూ దుఃఖపడు దుఃఖపెడుతూ జీవిస్తున్న జీవితాలు మనవి. అలాంటప్పుడు ఎంతగానో భయంకరమైన జీవితం జీవిస్తున్న మనము సైతానికి బానిస అయిపోయాం, రకరకాల విషయాలకు బానిస అయిపోయాం, అమ్మబడ్డాం. అయితే అటువంటి స్థితిలో నీకు నాకు స్వేచ్ఛనివ్వడానికి, స్వాతంత్రం ఇవ్వడానికి ఒక వ్యక్తి వచ్చాడు. ఆయన యేసుక్రీస్తు వారు. యేసుక్రీస్తు వారు రాకపోతే నీకు నాకు స్వేచ్ఛ లేదు. మన భారతదేశానికి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను స్వాతంత్రం వచ్చి ఇంచుమించుగా రెండు వందల సంవత్సరాల బ్రిటిష్ వారు మన దేశాన్ని పరిపాలించారు. ఎన్నో హింసలు పెట్టారు, ఎన్నో చిత్రహింసలు పెట్టారు, ఎన్నో దౌర్భాగ్యమైన పరిస్థితులు మన దేశంలో కలగజేశారు. త్యాగాల ఫలితంగా ఎంతోమంది అమరజీవులు మన కోసం పోరాడి స్వాతంత్రం తీసుకొని వచ్చారు. సుభాష్ చంద్రబోస్ కానీ, మహాత్మా గాంధీ గారు కానీ, అల్లూరి సీతారామరాజు గారు కానీ, ఇలాంటి గొప్ప గొప్ప దేశభక్తులు ఎంతో పోరాడి, ఎన్నో ఓర్చుకొని, ఎన్నో దెబ్బలు తిని, ఎన్నో జైల్లో రాత్రులు గడిపి మన దేశానికి స్వాతంత్రం తీసుకుని వచ్చారు. ఫ్రీడమ్ వచ్చింది మన ఇండియాకి. ఒకప్పుడు మనం బ్రిటిష్ వారికి ఒక బానిసగా ఉన్నాం, దాసులుగా ఉన్నాం. అటువంటి వారి నుంచి మనకి స్వా స్వేచ్ఛ స్వాతంత్రం ఎలాగొచ్చింది? ఎంతోమంది త్యాగ ఫలితము ఈరోజు మనం ఫ్రీడమ్ అనుభవిస్తున్నాం. అలాగే పాపానికి బానిసైన వానికి స్వాతంత్రం ఎలా వస్తుందంటే ఎవరో ఒకరు క్రయం చెల్లించాలి, ఎవరో ఒకరు మన పక్షాన పోరాడాలి, ఎవరో ఒకరు మనకు స్వాతంత్రం ఇవ్వాలి. కాబట్టి మనకు మనగా మనం ఏది కూడా సాధించలేం. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒక చక్కటి మాట చెప్తాను చూడండి.
ఏదైనా స్వాతంత్రం కావాలంటే మనం పోరాడి తెచ్చుకోవాలి. భారతదేశానికి స్వాతంత్రం కావాలంటే మనం పోరాడి తెచ్చుకున్నాం. కానీ యేసుక్రీస్తు పాప క్షమాపణ పొందుకోవాలంటే యేసుక్రీస్తు ద్వారా ఏం చేశారు తెలుసా? నీకు నాకు స్వాతంత్రాన్ని గిఫ్ట్గా ఇచ్చాడు. మనం పోరాడదంటూ ఏమీ లేదు ఇక్కడ. రక్షణ వరం అన్నాడు దేవుడు. అదొక వరం అంతే, ఉచితంగా ఇచ్చాడు దేవుడు. క్రయం ఆయన చెల్లించాడు. ఆయన పోరాడాడు నీకు నాకు స్వేచ్ఛనివ్వడానికి, స్వాతంత్రం ఇవ్వడానికి. కాబట్టి ఇప్పుడు మనం ఎంత మాత్రం దాసులం కాదు, బానిసలం కాదని దేవుని వాక్యం సెలవిస్తోంది. ఎందరూ తను అంగీకరించెదరో వారందరికీ దేవుని కుమారులు కుమార్తెలగుటకు అధికారం నేను ఇచ్చాను అన్నాడు. ఇక మనం పాపానికి బానిసలం కాదు, పాపానికి అమ్మబడిన వారం కాదు. కానీ ఇంకా నువ్వు పాపానికి బానిస అయి ఉన్నావంటే, పాపానికి అమ్మబడి ఉన్నావంటే, అపవాది చెప్పినట్లే చేస్తున్నావంటే నువ్వు వానికి బానిస అయిపోయావని అర్థం. బానిస అంటే అర్థం ఏంటి? నీకు స్వేచ్ఛ ఉండదు, నీకంటూ దేనిపైన హక్కు ఉండదు, నువ్వు మాట్లాడడానికి అధికారం ఉండదు. బానిసగా నువ్వు అమ్మబడ్డావంటే నువ్వు వాడు చెప్పింది చేయాలి. ఈరోజు చాలామంది వాక్యం వింటున్న వాళ్ళు చాలామంది బానిసలు అయిపోయారు. త్రాగుడుకు బానిస అయిపోయారు, ఫోన్కి బానిస అయిపోయారు, అమ్మాయికి బానిస అయిపోయారు, క్రికెట్కి బానిస అయిపోయారు, లేదంటే ఇంకా వ్యభిచారానికి బానిసలు అయిపోయారు. అవి లేకపోతే బ్రతకలేరు. అవి చేయకుంటే, అవి చూడకుంటే ఉండలేరు. దాన్నే బానిస అంటారనమాట. కానీ దేవుడు సెలవిస్తుంటున్నాడు, మీకు స్వాతంత్రం ఇవ్వడానికే నేను వచ్చాను. అదే గలతీ ఐదో అధ్యాయము మొదటి వచనం చూస్తే, గలతీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం మొదటి వచనం చూస్తే, ఈ స్వాతంత్రం అనుగ్రహించి క్రీస్తు మనల్ని స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. ఈ స్వాతంత్రం అనుగ్రహించి క్రీస్తు మనల్ని ఏం చేస్తాడు? స్వతంత్రులుగా చేస్తాడంట. మనకు స్వాతంత్రం అనుగ్రహించాడు ఆయన, మనం పొందుకున్నది కాదు, ఇచ్చాడు. Freedom is a gift to us. స్వాతంత్రం మనకు అనుగ్రహించాడు. ఆయన పోరాడాడు, మనకి ఇచ్చాడు, స్వేచ్ఛనిచ్చాడు. ఒకప్పుడు మనకు స్వేచ్ఛ లేదు. మనము బానిస బ్రతుకు బ్రతుకుతూ ఎంతగానో దౌర్భాగ్యమైన జీవితం జీవిస్తున్నాం, స్వేచ్ఛ లేదు. అయితే ఆయన మన పక్షాన పోరాడాడు. తండ్రితో మనల్ని ఏకం చేయడానికి, ఆది ఆదాము పాపం చేయడాన్ని బట్టి ఏదెను తోట నుండి వెలివేయబడ్డ ఆదాము దేవుని సహవాసానికి దూరం అయిపోయాడు. అయితే తిరిగి దేవుని మనిషిని సమాధానపరచడానికి మధ్యవర్తిగా యేసుక్రీస్తు లోకానికి వచ్చి మన పక్షమున పోరాడి, మన పక్షమున బలి అయి, తను తాను సమర్పించుకుని రిక్తుడుగా మారి దాసుని స్వరూపం ధరించి నీ కొరకు నా కొరకు ఈ లోకానికి వచ్చాడు. యాక్చువల్గా అయితే దాసులం మనం, అయితే మనకు స్వాతంత్రం ఇవ్వడానికి ఆయన దాసునిగా ఈ లోకానికి వచ్చాడంట. మనల్ని ధనవంతులుగా చేయడానికి ఆయన దరిద్రుడైతే వచ్చాడంట. ఎంత గొప్ప దేవుడు అండి! స్వాతంత్రం ఇచ్చాడు, నీకు నాకు స్వేచ్ఛనిచ్చాడు. ఎలాగైతే ఆ అబ్బాయి రెండు లక్షలు పెట్టి కొన్నాడో వాడికి స్వేచ్ఛనిచ్చాడు, అలాగే దేవుడు మనకు కూడా స్వేచ్ఛనిచ్చాడు, ఫ్రీడమ్ ఇచ్చాడు.
క్రీస్తు మనకు స్వాతంత్రం అనుగ్రహించాడు. నువ్వు పొందుకున్నది కాదు ఇది, నువ్వు పోరాడింది కాదు ఇది. దేవుడిని గిఫ్ట్గా ఇచ్చాడు, ఉచితంగా ఇచ్చాడు. ఇందులో నీ గొప్పతనం నా గొప్పతనం ఏమీ లేదు. తానే మన పక్షమున పోరాడాడు, తానే మన పక్షమున తండ్రితో సమాధాన పడ్డాడు, తానే మన పక్షాన బలి అయితూ వచ్చాడు, తానే మన పక్షాన కలవరి సిలువలో మరణిస్తూ వచ్చాడు. నీకోసం సిలువకి ఎక్కాడు, నీకోసం మరణానికి అప్పగించుకున్నాడు, నీకోసం నా కోసం మనకు రావాల్సిన శిక్ష అంతటిని ఆయన భరిస్తూ వచ్చాడు. నీకు బదులుగా నాకు బదులుగా ఆయన కలవరి సిలువలో వేలాడుతూ వచ్చాడు. నువ్వు పొందవలసిన దెబ్బలు ఆయన పొందుతూ వచ్చాడు. సమస్తం నీకు బదులుగా నాకు బదులుగా శిక్ష అంతటిని భరించి తాను బానిసగా మారి, తాను దాసునిగా మారి మనకు స్వేచ్ఛనిచ్చాడు, మనకు స్వాతంత్రం ఇచ్చాడు. ఇది కదా క్రీస్తు ప్రేమ అంటే. ఎలా ఉండగలం మనం దేవుణ్ణి ప్రేమించకుండా? ఎలా ఉండగలం దేవుణ్ణి ఆరాధించకుండా? స్వాతంత్రం పొందావు, పొందాక నువ్వేం చేయాలి? స్థిరంగా నిలబడాలి. రక్షించబడ్డావు, మారు మనసు పొందావు, ప్రభు కృపను బట్టి దేవుని దగ్గరకు వచ్చావు, ఆయన కొరకు రక్తం కార్చాడని నమ్మావు, మారు మనసు పొందావు. అయితే తిరిగి పాపంలో పడిపోతున్నావా? తిరిగి మళ్ళీ పాపానికి బానిస అయిపోతున్నావా? దేవుడు అదే హెచ్చరిస్తున్నాడు. గలతీయుల రాసిన పత్రిక ఐదో అధ్యాయం మొదటి వచనం మరొకసారి చదువుదాం చూడండి. ఈ స్వాతంత్రం అనుగ్రహించి క్రీస్తు మనల్ని స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి, దేవుడు స్వాతంత్రం మనకు అనుగ్రహించాడు. పౌలు అంటున్నాడు, మీరు స్థిరముగా నిలిచి. ఇచ్చిన స్వాతంత్రంలో మనం ఏం చేయాలి? స్థిరంగా నిలబడాలి. కానీ స్థిరంగా నిలబడే క్రైస్తవులు లేరు ఇప్పుడు. ఆదివారం ఒక్కటి స్థిరంగా ఉంటారు, కానీ మళ్ళీ స్థిరంగా మనకు కనపడరు. క్రైస్తవంలో ఈనాడు స్థిరత్వం లోపించింది. ఎందుకు పాపంలో చీటికి మాటికి పడిపోతున్నావంటే నీలో స్థిరత్వము లేదు. నీ కళ్ళు, నీ తలంపులు, ఊహలని రెండు తలంపులుగా ఉన్నాయి. ఆదివారం ఒక్కటే ప్రభు సన్నిధిలో కనపడాలి కాబట్టి కనపడుతున్నావు, కానీ నువ్వు సోమవారం నుంచి శనివారం వరకు కూడా నీలో స్థిరత్వము లేదు. ఎంతమంది బలలో చేయేసేవారు, ప్రభు రొట్టె ద్రాక్షరసం తినేవాళ్ళు. మీరు గుండె మీద చేసుకుని చెప్పండి, నేను ఆత్మీయంగా స్థిరంగా ఉన్నానని. ప్రభు నీ కొరకు అంత గొప్ప క్రయం చెల్లించి క్రీస్తు యేసు తను స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం అంట మనం. మనము ఏదో ఉచితంగా మనకు స్వాతంత్రం రాలే, ఆయన తన రక్తాన్నే దారపోసాడు. ఎవరైనా డబ్బు ఇచ్చి కొనుక్కుంటారు. మీరు సంతకి వెళ్తే మీకు ఏదైనా మేక కావాలో, పొట్టేలు కావాలో, లేదంటే ఎద్దు కావాలో, లేదంటే ఏదైనా పక్షులు కావాలో, ఏదైనా చేప కావాలనుకుంటే డబ్బులు ఇచ్చి కొనుక్కుంటాం కదా. కానీ దేవుడు ఏం చేశాడు? తన ప్రాణాన్ని ఇచ్చాడు, తన రక్తాన్నే ధారపోసాడు, తను సంపాదించుకున్నాడు మనల్ని. ఎందుకు తెలుసా? మనం ఆయనలో స్థిరంగా నిలబడాలని, మనం ఆయన మాట వినాలని. ఇప్పుడు ఈ మైక్ నేను కొనుక్కున్నానండి. ఈ మైక్ కొనుక్కున్నాక ఇది నాకు ఉపయోగం లేకపోతే ఎందుకు చెప్పండి? ఇది నాకు ఉపయోగకరంగా ఉంటా ఉంటుందనే నేను కొనుక్కున్నాను. అలాగే యేసుక్రీస్తు నిన్ను నన్ను కొన్నాడు, స్వరక్తం ఇచ్చి మనకు స్వాతంత్రం ఇచ్చాడు. ఎందుకు తెలుసా? మనం ఆయన మాట వినాలని, తిరిగి ఆయనతో సహవాసం కలిగి ఉండాలని, తిరిగి ఆయనతో మన సమాధానం కలిగి ఉండాలని, మనం ఆయనలో స్థిరముగా నిలబడాలని ఆయన యొక్క ఆశ ఉంటున్నది. కానీ ఎంతోమంది క్రైస్తవులు ఈరోజు స్థిరంగా ఉంటారని చెప్పండి? ప్రభువుని ఎంతో దుఃఖపెడుతున్నాం.
తిరిగి బానిస కాడి క్రిందకి మనం వెళ్ళిపోతున్నాం కదా, తిరిగి పాపములే జారిపోతున్నాం కదా. ఆదివారం ఒక్కటి పరిశుద్ధంగా ఉంటాం, కానీ చర్చి గడప దాటిన తర్వాత ఎంతమంది తిరిగి పాపపు తలంపుల్లో పడ్డం లేదు, తిరిగి ఎంతమంది బూతు మాటలు మాట్లాడడం లేదు, తిరిగి ఎంతమంది సినిమాలు చూడడం లేదు, తిరిగి ఎంతమంది పోర్నోగ్రఫీ చూడడం లేదు. పాపం అనే బానిసత్వం కింద తిరిగి వెళ్తున్నావేమో. వాక్యం అదే సెలవిస్తుంది, మీకు స్వాతంత్రం వచ్చింది, తిరిగి మీరు బానిసమనే కాడి క్రిందకి వెళ్ళొద్దు. చూడండి, గలతీ రాసిన పత్రిక ఐదో మొదటి వచనం మరొకసారి చూద్దాం మనం. ఈ స్వాతంత్రం అనుగ్రహించి క్రీస్తు మనల్ని స్వతంత్రులుగా చేసినాడు, కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమును కాడి క్రింద చిక్కు కొనకుడి. స్థిరముగా నిలిచి మరలా దాస్యమును కాడి కింద చిక్కు కొనకుడి. మళ్ళా బ్యాక్ సైడ్ వెళ్ళొద్దు, మళ్ళీ వెనక్కి వెళ్ళొద్దు, మళ్ళీ దాస్యమైన కాడి కిందకి చిక్కుకొనొద్దు. మీ కొరకు నేను ప్రాణం పెట్టాను, అమూల్యమైన వెల చెల్లించాను, రక్తాన్ని ధారపోసాను. కాబట్టి తిరిగి దాస్యమైన కాడి క్రిందకి వెళ్ళొద్దు ప్రియుడా, తిరిగి పాపం జోలికి వెళ్ళొద్దు అని ప్రభు మనల్ని వేడుకుంటున్నాడు. ఈరోజు ఎంతమంది దేవుడిచ్చిన స్వాతంత్రాన్ని తప్పుగా ఉపయోగించుకుంటున్నారు చెప్పండి? దేవుడు క్షమిస్తాడులేండి బ్రదర్, దేవుడు కృపగల దేవుడు, దయగల దేవుడు అని ఎంతమంది తప్పు చేయడం లేదు, ఎంతమంది పాపం చేయడం లేదు. ఉదయం పాపం చేయడం, సాయంత్రం క్షమాపణ అడిగితే దేవుడు క్షమిస్తాడులే అని దేవుడిచ్చిన స్వాతంత్రాన్ని ఎంతమంది తప్పుగా వాడుకుంటారని చెప్పండి. దేవుడు స్వాతంత్రం ఇచ్చింది మనం స్వేచ్ఛగా ఉండడానికి. ఎస్, మనకు స్వేచ్ఛనిచ్చాడు దేవుడు, మనల్ని నమ్మాడు. ఉదాహరణకి నీకు ఒక కూతురు ఉందనుకో, నీ కూతురుని ఎంతో నమ్మావు, స్వేచ్ఛనిచ్చావు, కాలేజ్కి వెళ్తా ఉంది. పొరపాటున ఎవరితో తిరిగి లేచిపోయిందనుకో, నేను నువ్వు ఎంత బాధపడతావు? నా బిడ్డకి నేను స్వేచ్ఛనిచ్చాను అనవసరంగా అనుకుంటావు. దేవుడు అదేలాగా నీతో బాధపడుతుంటున్నాడు. దేవుడు నీకు స్వేచ్ఛనిచ్చింది నువ్వు పారిపోవడానికి కాదు, తిరిగి పాపంలో పడిపోవడానికి కాదు, స్థిరముగా నిలబడాలని, స్థిరముగా దేవుని చెంత నిలబడాలని, స్థిరముగా సంఘంలో ఉండాలని, స్థిరముగా ప్రభు సేవ చేయాలని దేవునికి ఆశ ఏంటినది. తిరిగి దాస్యమైన కాడి క్రిందికి వెళ్ళొద్దు. ఎందుకంటే ఆ దాస్యమైన కాడి క్రింద నుంచి నిన్ను తీసుకురావడానికి తన్ను తాను అర్పించుకున్నాడు. ఆయన రిక్తునుగా చేసుకున్నాడు. దేవునితో కూడా ఉండుట భాగ్యము సమానంగా ఎంచుకోకుండా, గొప్ప భాగ్యమని ఎంచుకోకుండా నీ కొరకు నా కొరకు ఈ లోకానికి వచ్చి ప్రాణం పెట్టాడు ఆయన. ఆ స్వాతంత్రాన్ని, ఆ క్రయధనమును అవమానపరచొద్దు. తిరిగి దాస్యమైన కాడి క్రిందకు నువ్వు వెళ్ళొద్దు. దయచేసి ప్రభువు యందు స్థిరంగా నిలబడితే, ప్రభువు నందు మనం స్థిరంగా నిలబడితే ఆయన మనల్ని ఆశీర్వదించే దేవుడు. పాపము చేయొద్దు, తిరిగి దాస్యమైన కాడి క్రిందకి వెళ్ళొద్దు. నువ్వు తెలిసి తెలిసి పాపం చేస్తున్నట్టే ప్రభువును దుఃఖపరుస్తున్నట్లే. తిరిగి నువ్వు పాపంలో పడ్డావంటే దేవుణ్ణి ఎంతగానో ఆయాసపరుస్తున్నట్లే. చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ విషయంలో. ప్రభు ఇచ్చిన స్వాతంత్రాన్ని వ్యర్థం చేసుకోవద్దు. మన ఊరికి రాలే ఈ స్వాతంత్రం. మన భారతదేశానికి ఎంతోమంది మహనీయులు పోరాడితే ఎలాగైతే స్వేచ్ఛ వచ్చిందో, దేవాది దేవుడే నీ పక్షాన నా పక్షాన మరణపు ముళ్ళును విరిచి పునరుద్ధానుడై నీ కొరకు నా కొరకు తండ్రి కుడిపార్శ్వం ఆసీనుడై విజ్ఞాపన చేస్తున్నాడంట. అంతగా ఆయన నీ కోసం నా కోసం పోరాడాడు. ఆ పోరాడ పటిమను నువ్వు వ్యర్థం చేస్తున్నావా? ఆయన యొక్క క్రయం నువ్వు వ్యర్థం చేస్తున్నావా? అర్థం చేసుకోలేకున్నావా క్రీస్తు ప్రేమని? ఆయనకు మనం ఎంత కృతజ్ఞులమై ఉండాలి. కానీ చాలామంది ఒక దుఃఖకరమైన స్థితి ఏంటంటే, ఇంకా చాలామంది ఆ స్వేచ్ఛను దుర్వినియోగం చేసుకుంటూ ప్రభు కృపను తప్పుగా అర్థం చేసుకుంటూ తిరిగి పాపంలో పడిపోతున్నారు. క్రైస్తవులను పేరు పెట్టుకుంటూ కూడా క్రీస్తు నామానికి దూషణ తెస్తున్నారు చాలామంది ఉన్నారు. తిరిగి దాస్యం అనే కాడి క్రిందకి వెళ్ళిపోయారు. గుర్తుపెట్టుకుని ఆ కాడి చాలా బరువైనది. ప్రభు మనకి స్వాతంత్రం ఇచ్చాడు. మోషే ధర్మశాస్త్రంలో ఇంచుమించుగా ఆరు వందల పదమూడు ఆజ్ఞల నుండి దేవుడు మనకు విడుదల ఇచ్చాడు. ధర్మశాస్త్రం నుండి మనకు విడుదల ఇచ్చాడు. క్రీస్తు అనుగ్రహించిన కృప ద్వారా మనం రక్షించబడ్డాం. ధర్మశాస్త్రం మనకి ఇంక సంబంధం లేదు. అయితే ఆ కృపను చాలాసార్లు మనం నిరర్ధకం చేస్తున్నాం అంటాడు పౌలు. కృపను అర్థం చేసుకోలేకున్నారు చాలామంది క్రైస్తవులు. ఒకటి గుర్తుపెట్టుకోండి, దేవుడు ప్రేమమయుడు, కరెక్ట్. కానీ ఆయన ఈసారి యూదా గోత్రపు సింహంలా రాబోతున్నాడు. ఆయన తీర్పు, ఆయన శిక్ష మన మీద పడకముందే, ఆయన ఉగ్రత మన మీదకి రా రాకముందే ఆయన దహించు అగ్ని అయి ఉన్నాడు. అది గుర్తుపెట్టుకో. కేవలము రూపాయికి ఒకవైపే చూస్తున్నావు, రెండో వైపు అయినా చూడడం లేదు నువ్వు. ఆయన రెండో వైపు చాలా ఉగ్రుడు. ఆయన రెండో వైపు చాలా దహించు అగ్ని అయి ఉంటున్నాడు. ఆయన గర్జించు సింహం అయి ఉంటున్నాడు. యూదా గోత్రపు సింహం అయి ఉంటున్నాడు. ఆయన చాలా జాగ్రత్తగా ఉండాలి ఆయన ఆయన విషయంలో. ఆయన నీకోసం నా కోసం ఎంతో ప్రాణం పెట్టి మనకు స్వేచ్ఛనిస్తే నువ్వు ఆ స్వేచ్ఛను ఉపయోగించుకొని ఎంతగానో దౌర్భాగ్యంగా తిరిగి పాపంలో పడిపోతున్నావు. చాలామందికి కృప అనేది ఒక లైసెన్స్ అయిపోయింది. పాపం చేయడం, క్షమాపణ అడగడం చాలా తప్పండి. ఇది దేవుడు తెలియక చేస్తే క్షమిస్తాడేమో, కానీ తెలిసి తెలిసి చేస్తే దేవుడు కూడా క్షమించడు. చాలా పర్యవసానం అను అనుభవించాలి. ఒకటి గుర్తుపెట్టుకోండి, పాపం చేస్తే దేవుడు క్షమిస్తాడనేది ఎంత సత్యమో, ఆ పాపానికి పర్యవసానం ఇక్కడ అనుభవించి మనం పరలోకం చేరుతాం అంతే. పాపాన్ని క్షమిస్తాడు, కానీ పాపానికి శిక్ష మనం ఇక్కడ అనుభవించాలి. దావీదు జీవితంలో అదే జరిగింది. దావీదు బత్షెబతో పాపం చేస్తే ఎస్ దేవుడు క్షమించాడు. దావీదు నా హృదయానుసారుడని దావీదుని పొగిడాడు. కానీ అదే దావీదుకి ఈ లోకంలోని దేవుడు చుక్కలు చూపించాడు. కుటుంబంలో నెమ్మది లేదు, కొడుకు తరుముతున్నాడు. అలాగే సొంత కొడుకులే కూతురిని చెరిపారు. కుటుంబంలో నెమ్మది లేకుండా చేశాడు. అబ్షాలోము తరుముతే గుహలమ్మడి పరిగెత్తాడు. ఒకప్పుడు మామ తరిమాడు. ఒక్క భిక్షబోత పాపం చేస్తే దేవుడు క్షమించాడు, కానీ దానికి తగిన పర్యవసనం, దానికి తగిన శిక్ష దావీదు ఈ లోకంలో అనుభవించాడు. ప్రభు పాపాలు క్షమిస్తాడన్న మాట చెప్తారు, కానీ అందరూ దాని వెనక ఖచ్చితంగా శిక్ష ఉందని మాత్రం ఎవరు చెప్పరు. నరకం నుండి తప్పిస్తాడు, కానీ ఈ లోకంలో శిక్ష తప్పదు. ఎస్, ఇది రాసి పెట్టుకోండి. నువ్వు గిన పాపం చేస్తే, తెలిసి పాపం చేస్తే దానికి తగిన శిక్షను ఈ భూలోకంలో అనుభవిస్తావు. చాలామంది క్షమిస్తాడన్న మాట చెప్తారు, కానీ శిక్షిస్తాడన్న మాట చెప్పరు. ఎందుకంటే కానుకలు రావు కాబట్టి. కానీ వాక్యం సెలవిస్తుంది, పాపముకు తగిన ఫలం ఖచ్చితంగా మనం అనుభవించాలి. వాని వాని క్రియల చొప్పున నీ జీతం ఇస్తా అన్నాడు దేవుడు. నువ్వు చేసిన క్రియలను బట్టి నీకు ఇక్కడ జీతం దొరుకుతుంది. ఇక్కడే దాని పర్యవసనం అనుభవించి తీరాలి. బైబిల్లో దేవుడు అలా చేశాడు చాలామంది భక్తుల్ని. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. స్వాతంత్రం ఇచ్చాడు కదా దేవుడు, స్వేచ్ఛను ఇచ్చాడు కదా అని చెప్పేసి భక్తి ముసుగులో కృప అనే ఒక అడ్డం పెట్టుకొని, ఒక తెర అడ్డం పెట్టుకొని నువ్వు పాపం చేస్తా ఉంటే దేవుడు చూస్తూ ఊరుకోడు. పౌలు అంటాడు, నేను తెలియక అవిశ్వాసం వలన చేస్తే కనుక కనికరింపబడుతున్నా అన్నాడు. కానీ ఇప్పుడు పౌలు అంటున్నాడు, తెలిసి చేస్తే దానంత శిక్ష ఏది ఉండదని. తెలియక చేస్తే దేవుడు కూడా క్షమిస్తాడు, కానీ తెలిసి చేస్తే దేవుడు కూడా ఒప్పుకోడు. గుర్తుపెట్టుకోండి, చాలాసార్లు మనం ప్రభు సన్నిధికి వచ్చి ప్రభువా నేను చూడకూడని వాటిని చూసి నన్ను క్షమించు అని ప్రార్థన చేస్తాం కదా. అయితే వాక్యం సెలవిస్తుంది, తన పాపను ఒప్పుకొని విడిచిపెట్టేవాడు కనికరం పొందునని. చాలాసార్లు మనం పాపాలు ఒప్పుకుంటాం కానీ విడిచిపెట్టాం, అందుకే కనికరం దొరకడం లేదు. ఒప్పుకోవడం గొప్ప విషయం కాదు, విడిచిపెట్టాలి అంటే ఆ పాపం ఇంకా చేయొద్దని. కానీ చాలాసార్లు మనం చేసిన పాపమే చేస్తాం, అది గుర్తుపెట్టుకో. చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ విషయంలో. దేవుడు ఇచ్చిన స్వాతంత్రాన్ని దుర్వినియోగం చేయొద్దు. దేవుడు ఇచ్చిన స్వేచ్ఛను తప్పుడు విషయాలకు ఉపయోగించొద్దు. ఆయన నీకోసం ఇంత త్యాగం చేస్తాడు, ఒక్కసారి నువ్వు తలంచుకుంటే, ఒకసారి గుర్తు చేసుకుంటే అసలు తిరిగి పాపం అనే దాసి కాడి కిందకి నువ్వు వెళ్ళవు, పాపపు కాడి కిందకి నువ్వు వెళ్ళవు. మనం విలువ పెట్టి కొనబడిన వారం. ఆయన నిన్ను నన్ను కొనుక్కున్నాడు, విలువ పెట్టి కొనుక్కున్నాడు. ఏంటి ఆ విలువ? కోటి రూపాయల, రెండు కోట్ల, పది కోట్ల, యాభై కోట్ల, వంద కోట్ల కాదే, తన రక్తము ధారపోసాడు, తన ప్రాణాన్నే పెట్టాడు. అంతకంటే విలువైనది ఏదైనా ఉందా ఈ ప్రపంచంలో? అన్నిటికంటే విలువైన ఏంటి? డబ్బులా, బంగారా? కాదు, అన్నిటికంటే విలువైనది ప్రాణం. కరోనా టైంలో మీకు అర్థమై ఉంటుంది, వందల కోట్లు ఉన్నవాడు కూడా ప్రాణాన్ని కాపాడుకోలేకపోయాడు.
పెద్ద పెద్ద సినిమా స్టార్లు కోట్ల డబ్బు ఉంది, గొప్ప గొప్ప సింగర్లు కోట్ల డబ్బులుంది, గొప్ప గొప్ప రాజకీయ నాయకులు కోట్ల డబ్బులుంది. కానీ కరోనా టైంలో ఎవడు ప్రాణాన్ని కాపాడుకోలేకపోయాడు. దాన్ని బట్టి నీకేమర్థమైంది? ప్రాణం అన్నిటికంటే విలువైన దాన్ని ఎవడు కొనలేడు, దాన్ని ఎవడు సంపాదించుకోలేడు. ఆ ప్రాణాన్ని నీ కొరకు నా కొరకు దేవుడు పెట్టాడు. తన విలువైన ప్రాణాన్ని, అమూల్యమైన ప్రాణాన్ని, పాపమెరగని వాడు, పాపరహితుడు, పరిశుద్ధుడు, పాపులమైన మన కొరకు ప్రాణం పెట్టాడు. కల్వరి శిలువలో వ్రేలాడుతూ వచ్చాడు. కేవలం నీకు స్వేచ్ఛనివ్వడానికి, కేవలం నీకు స్వాతంత్రం ఇవ్వడానికి ఆయన బలవుతూ వచ్చాడు. ఈ ప్రేమను గుర్తించవా? ఆయన త్యాగాన్ని స్మరించుకోవా? ఇంకెంతకాలం నువ్వు దాస్యమైన కాడి క్రిందికి ఉంటావు? ఆ కాడి చాలా బరువైనది. ఒకవేళ ఇంకా నువ్వు రక్షణ పొందకపోతే ప్రభు సెలవిస్తున్నాడు మత్తయి పదకొండు ఇరవై తొమ్మిది ప్రకారం, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా దగ్గరికి రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేస్తానంటున్నాడు ప్రభు. పాపం చాలా బరువు, పాపం చాలా భారం, అది నువ్వు మొయ్యలేవు. అయితే నువ్వు ప్రభు దగ్గరికి వస్తే నా కాడి సులువు అయినది అన్నాడు. ఆయన మన కాడిని సులువు చేస్తాడు. ఆ భారాన్ని నువ్వు భరించలేవు. రా ప్రభు దగ్గరికి, ఆయనకి స్వేచ్ఛని ఇస్తాడు, స్వాతంత్రం ఇస్తాడు. నీకు నువ్వుగా పోరాడలేవు. చాలామంది అంటారు, అన్నా చూడకూడదు అనుకుంటున్నాను చూస్తున్నానన్నా, వినకూడదు కానీ వింటున్నానన్నా, మాట్లాడకూడదు అనుకుంటున్నాను మాట్లాడుతున్నానన్నా, నాకు నేనుగా నేనేం చేయలే అనుకుంటున్నాను, ఈ మందు తాగొద్దు అనుకుంటున్నాను తాగుతున్నాను తాగుతున్నానన్నా అంటారు. అంటే వారికి వారుగా మానుకోలేరు, అంటే దానికి బానిస అయిపోయారు. అంటే నీకు ఒకరు విడుదల ఇవ్వాలి. నీకు విడుదల ఇవ్వాలంటే మనుషుల వల్ల కాదు, పరిశుద్ధుడే దిగి రావాలి. ఆయన రక్తం ద్వారా నీకు విమోచన దొరుకుతుంది. కాబట్టి రా యేసుక్రీస్తు దగ్గరికి, ఆయన నీకు స్వేచ్ఛనిస్తాడు, స్వాతంత్రం ఇస్తాడు. కాబట్టి ఈ వాక్యం వింటుండగా ఇంకా రక్షణ పొందకపోతే, మారు మనసు పొందకపోతే ఇంకెంతకాలం పాపంలో జీవిస్తావు? పాపం నిన్ను నరకానికి నడిపిస్తుంది. పాపంలో నీకు సంతోషం దొరకదు. యేసుక్రీస్తు దగ్గర నీకు స్వాతంత్రం ఉంటుంది. ఈ లోకమంతా కూడా నిన్ను బానిసగా మార్చేస్తుంది. స్వేచ్ఛ దొరకదు నీకు ఇక్కడ. నువ్వు అనుకుంటున్న స్వేచ్ఛ స్వాతంత్రం అని, కానీ అది స్వేచ్ఛ కాదు. నువ్వు అమ్మబడుతున్నావు దానికి, దానికి నువ్వు బానిస అయిపోయావు. అది ఫోన్ అయినా, అమ్మాయి అయినా, సీరియల్స్ అయినా, సినిమాలైనా, త్రాగుడైనా, వ్యభిచారమైనా, ఏదైనా సరే దానికి నువ్వు బానిస అయిపోయావు. కానీ దేవుడు స్వాతంత్రం ఇవ్వడానికి పిలిచాడు. తేడా గమనించండి. లోకమేమో బానిసగా పిలుస్తుంది, దేవుడేమో స్వాతంత్రం ఇవ్వడానికి పిలుస్తున్నాడు. ఎవరు మంచోళ్ళు? ఎక్కడికి వెళ్తావు? పదహైదు సంవత్సరాల క్రితం దేవుడు నన్ను పిలిచాడు స్వాతంత్రం ఇవ్వడానికి, నాకు స్వేచ్ఛనిచ్చాడు. ప్రతి పాపము నుండి నాకు స్వేచ్ఛనిచ్చాడు. ఇక నేను దాసుడిని కాదు, నేను ఇప్పుడు క్రీస్తు యేసు కుమారుడని, నేను ఆయన స్నేహితుడని, నేను ఆయన సహోదరుడిని. వాక్యం సెలవిస్తున్న మాటలు నేను కాదు. ఎందరు అంగీకరిస్తారో వారందరూ దేవుని కుమారులు అనబడతారంట.
ఇప్పుడు నేను దాసుడిని కాదు. ఏమండి, పని మనిషికి కొడుకు చాలా తేడా ఉంటుంది కదండి. పని మనిషిని మనం ఎక్కడ పెట్టాలో అక్కడ పెడతాం, కానీ కుమారుడు ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ వెళ్తాడు, ఏది ప ఏది పడితే తెడుస్తాడు కదా, ఎక్కడికంటే అక్కడ కూర్చుంటాడు. కానీ పని మనిషికి అంత ఆధిక్యత ఉండదు. దేవుడు అదే సెలవిస్తున్నాడు, మేము నేను ఇంకా దాసులను పిలువను, మీరు ఇక యజమానులు, నా తోటి దాసులు అన్నాడు దేవుడు. మనం ప్రభువుతో ఉన్నవారం, మనం ప్రభువు వారమై ఉన్నాం. అర్థమవుతుందా? ఇంత ఆధిక్యత కోల్పోవద్దు ప్రియుడా. కాబట్టి ఈ వాక్యము రక్షించబడిన వారికి చెప్తున్నాను, రక్షించబడని వారికి కూడా చెప్తున్నాను. ఏంటంటే, స్వాతంత్రం వచ్చిందా తిరిగి దాస్యమైన కాడి క్రిందికి వెళ్ళొద్దు, తిరిగి పాపమనే కాడి కిందికి వెళ్ళొద్దు, తిరిగి వ్యర్థమైన పాపిష్టి జీవితాలకు వెళ్ళొద్దు. ప్రభువు ఇచ్చిన స్వేచ్ఛ స్వాతంత్రం వాడుకుంటూ స్థిరంగా ప్రభువునందు నిలబడు. ఒకవేళ ఈ వాక్యం వింటుండగా ఇంకా నువ్వు రక్షణ పొందలేదా, పాపానికి బానిస అయిపోయావా, ఎలా బయటికి రావాలనుకుంటున్నావా, నాకు స్వేచ్ఛ లేదంటున్నావా, ప్రభువు దగ్గరికి రా. ఆయన భారమంతా తొలగిస్తాడు. నీ బానిస బ్రతుకు నుంచి నీకు విడుదల ఇచ్చి నీకు స్వేచ్ఛను స్వాతంత్రం ఇచ్చి నిన్ను బలపరుస్తాడు. ఆమేన్. కళ్ళు మూసుకుందామా? మోకరిద్దాం, ప్రభువుని వేడుకుందాం. తద్వారా దేవుడు మనకు గొప్ప ఆశీర్వాదాలు ఇవ్వబోతున్నాడు. కళ్ళు మూసుకుందాం. ప్రేమ నమ్మకం గల ప్రియా పరలోకపు తండ్రి, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. చెప్పబడిన వాక్యాన్ని దీవించు, ఆశీర్వదించు ప్రభా. ఎందరైతే విన్నారో వారి హృదయాలు మీరు మార్చండి, కదిలించండి. అలాగే స్వేచ్ఛను స్వాతంత్రం ఇచ్చిన దేవుడు కనుక సాయం చేయండి ప్రభా. కృప చూపించుము. మరలా దాసమైన కాడి క్రిందకి వెళ్లకుండా స్థిరముగా నిలబడటకు సాయం చేయండి. అలాగే తండ్రి, ఇంకా రక్షణ మారు మనసు లేని వారికి రక్షణ అనుగ్రహించండి. పాపమనే బానిస బ్రతుకు నుంచి విడుదల ఇచ్చి స్వేచ్ఛనిమ్మని ప్రార్థిస్తూ నీ కుమారులుగా కుమార్తెలుగా మార్చమని, అలాగే అనారోగ్యంగా బిడ్డలు ముట్టి స్వస్థపరచుమని, వ్యాధి బాధ నుంచి విడుదలమని, అప్పుల సమస్యల నుంచి యేసు నామమున విడుదలమని, చేతబడి శక్తుల నుంచి విడుదలమని ప్రార్థిస్తుండగా నీ కృపను మెండుగా దండిగా అనుగ్రహించమని, అపవాది క్రియలను లయపరుస్తూ మరొక్కసారి నీ కృపగల హస్తాలకు మమ్మల్ని సమర్పిస్తుండగా ఎందరైతే ఈ వాక్యాన్ని విన్నారో వారందరూ దీవించమని యేసయ్య నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ఈ వాక్యం నిజంగా మీకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉందని నేను నమ్ముతుంటున్నాను. అలా ఉన్నట్లయితే అనేక మందికి తెలియచేయండి. తద్వారా వారు కూడా ఆత్మీయ దీవెనలు ఆశీర్వాదాలు పొందుకుంటారు. అలాగే నిజంగా ఎంతో భారభరితమైన ఈ పరిచర్యను మీరు ముందుకు కొనసాగించాలనుకుంటున్నారా? అయితే తప్పకుండా మీ గుప్పిళ్ళు విప్పండి. కేవలం వినమట్టుకు మాత్రమే అయి కాకుండా విని ప్రభు పరిచర్యకు సహకరించే వారు ఉండాలని మిమ్మల్ని ప్రేమతో ప్రేరేపిస్తుంటున్నాం. కాబట్టి మీరు గుప్పిళ్ళు విప్పండి, దేవుడు గొప్పగా మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. అలాగే మీకు ఎలాంటి ప్రార్థన అవసరతలున్నా దయచేసి మీరు మాకు తెలియచేయండి. మీ కొరకు అనుదినం అనుక్షణం ప్రార్థించడానికి మేము సిద్ధంగా ఉంటున్నాం. అలాగే పాస్టర్ నాథన్ అఫీషియల్ అని యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో మనకు పేజెస్ అండ్ ఛానల్స్ ఉన్నాయి. అక్కడికి మీరు వెళ్ళొచ్చు. ఆన్లైన్లో కూడా మీరు చూసి ప్రభువును సంతోషించవచ్చు. ప్రభు కృప మనకందరికీ తోడైండును గాక. ఆమేన్.
నశించిపోతున్న ఆత్మల కోసం భారం కలిగి సత్యమైన స్వచ్ఛమైన వాక్యం ప్రకటిస్తూ యేసే మార్గం, సత్యం, జీవం అని ఈ లోకాన్ని సవాలు విసురుతూ ప్రభు సేవలో ఆత్మల భారంతో నిరంతరం ప్రయాసపడుతున్న యవ్వన దైవ సేవకుడు బ్రదర్ నాథాన్ గారు తన పరిచర్యను కడప జిల్లాలో జరిగిస్తున్నారు.
ఈ వాక్య సందేశాలు నిజంగా మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే మాకు మీ అమూల్యమైన కానుకలను క్రింద ఉన్న మా గూగుల్ పే, ఫోన్పే నెంబర్కు పంపవచ్చు. మా నెంబర్ తొమ్మిది నాలుగు తొమ్మిది నాలుగు ఆరు సున్నా సున్నా ఎనిమిది రెండు ఎనిమిది. మరిన్ని ప్రార్థనా అవసరతలకు సంప్రదించండి తొమ్మిది నాలుగు తొమ్మిది నాలుగు ఆరు సున్నా సున్నా ఎనిమిది రెండు ఎనిమిది. మా చిరునామా ఏసే జీవపు ప్రత్యక్షత మినిస్ట్రీస్, మైదుకూర్, కడప జిల్లా. యేసుక్రీస్తు కృప మీ అందరికీ తోడైయుండును గాక. ఆమెన్.